మన జీవితం మొత్తం పోలికలతోనే నిండి ఉంటుంది కదా. ఈ వంట బాగుంది, ఆ కారు వేగంగా వెళ్తుంది, ఇలా ఎన్నో పోలిస్తుంటాం. మరి ఈ పోలికల వెనుకున్న అసలైన మ్యాథ్స్ ఏంటో తెలుసా? అదే నీష్పత్తి మరియు అనుపాతం. ఈరోజు ఈ సింపుల్ కానీ చాలా పవర్ఫుల్ కాన్సెప్ట్ గురించి వివరంగా తెలుసుకుందాం.
ఈరోజు మనం ఏం నేర్చుకోబోతున్నామో ఒకసారి చూద్దాం. ముందుగా నీష్పత్తి అంటే ఏంటో మొదలుపెట్టి అనుపాతం వైపు వెళ్దాం. కొన్ని ముఖ్యమైన రూల్స్, ఈజీ ట్రిక్స్ తెలుసుకొని ఆ తర్వాత మన నిజ జీవితంలో ఇవి ఎక్కడెక్కడ ఉపయోగపడతాయో చూద్దాం.
సరే, మరి మొదలు పెడదామా? ముందుగా అన్నింటికన్నా బేసిక్, అసలు నీష్పత్తి అంటే ఏంటి? పోల్చడానికి ఇంతకన్నా సులభమైన మార్గం ఇంకోటి ఉండదు. నీష్పత్తి ఈ పదం వినగానే పెద్ద పెద్ద లెక్కలు గుర్తుకు రావచ్చు. కాని నిజానికి ఇది చాలా సింపుల్. రెండు ఒకే రకమైన వస్తువులని భాగాహారం ద్వారా పోల్చడమే నీష్పత్తి. అంటే ఒకదానితో పోలిస్తే రెండోది ఎంత ఉంది అని చెప్పడమన్నమాట. అంతే. ఒక చిన్న ఉదాహరణ చూద్దాం. మన దగ్గర 4 యాపిల్స్, 2 ఆరెంజ్లు ఉన్నాయనుకోండి. ఇప్పుడు వీటి నీష్పత్తి ఎంత? సింపుల్, 4:2. 4 యాపిల్స్కి 2 ఆరెంజ్లు.
అయితే ఇక్కడే అసలు విషయం ఉంది. ఈ 4:2ని మనం ఇంకా సింపుల్ చేయొచ్చు. అచ్చం ఫ్రాక్షన్స్ లాగా అనమాట. రెండు వైపులా 2తో భాగిస్తే ఏమొస్తుంది? 2:1. ఇప్పుడు చూడండి, పోలిక ఎంత క్లియర్గా ఉందో. ప్రతి ఒక్క ఆరెంజ్కి 2 ఆపిల్స్ ఉన్నాయి.
ఓకే, నీష్పత్తి అంటే ఏంటో మనకు అర్థమైపోయింది. ఇప్పుడు నెక్స్ట్ స్టెప్కి వెళ్దాం. అదే అనుపాతం. ఇక్కడ పోలికలు సమానంగా ఉన్నప్పుడు ఏం జరుగుతుందో చూస్తాం. ఇప్పుడు ఈ స్క్రీన్ మీదున్న రెండు నిష్పత్తులు చూడండి. ఒకటి 2:4, ఇంకొకటి 3:6. నంబర్లు వేరువేరుగా ఉన్నాయి కదా. మరి ఇవి రెండు ఒకటేనా? ఈ రెండు సమానమని చెప్పొచ్చా? ఏమంటారు?
ఎస్, కరెక్ట్. ఎందుకంటే ఆ రెండు నిష్పత్తులను సింపుల్ చేస్తే, అంటే సూక్ష్మీకరిస్తే మనకొచ్చేది 1:2. చూడ్డానికి వేరుగా ఉన్నా రెండిటి వెనక ఉన్న అసలు సంబంధం ఒక్కటే. ఇలా రెండు నిష్పత్తులు సమానంగా ఉంటే వాటిని అనుపాతంలో ఉన్నాయి అని అంటాం.
సో అనుపాతం అంటే ఇంకేం లేదు, రెండు సమానమైన నిష్పత్తులు అన్నమాట. మొదటి రెండింటి మధ్య ఉన్న నీష్పత్తి చివరి రెండింటి మధ్య ఉన్న నిష్పత్తికి సమానంగా ఉంటుంది. దీన్ని చూపించడానికి మనం ఈ డబల్ ఇస్ట్ గుర్తును వాడతాం. సింపుల్గా చెప్పాలంటే ఇది is equal to లాంటిది. అంటే 2:4 is equal to 3:6.
Okay, theory బాగానే ఉంది. మరి ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసేటప్పుడు ఏం చేయాలి? దానికోసం కొన్ని రూల్స్, ఇంకా కొన్ని సూపర్ ఫాస్ట్ ట్రిక్స్ ఉన్నాయి. మన టూల్ కిట్ రెడీ చేసుకుందాం పదండి.
ఇది చాలా చాలా ఇంపార్టెంట్. దీన్ని గోల్డెన్ రూల్ అని కూడా అనొచ్చు. నిష్పత్తిలో పోల్చే రెండు క్వాంటిటీస్ ఎప్పుడూ ఒకే యూనిట్స్లో ఉండాలి. అంటే 2 కిలోలని 300 గ్రాములతో నేరుగా పోల్చడం తప్పు, అలా చెయ్యకూడదు. ముందుగా 2 కిలోలని 2000 గ్రాములుగా మార్చుకోవాలి. అప్పుడు 2000 గ్రాములు is to 300 గ్రాములు అవుతుంది. దీన్ని సింప్లిఫై చేస్తే ఫైనల్ ఆన్సర్ 20:3. రెండు నిష్పత్తులు సమానంగా ఉన్నాయో లేదో చెక్ చేయడానికి ఒక సూపర్ ఫాస్ట్ ట్రిక్ ఉంది. అదే క్రాస్ ప్రొడక్ట్ రూల్. చాలా simple. A is to B is equals to C is to D అనుపాతంలో బయట ఉన్న రెండు నంబర్లని ఏ కామా డి మల్టిప్లై చేయాలి. ఆ తర్వాత లోపలున్న రెండు నంబర్లని బి కామా సి మల్టిప్లై చేయాలి. ఆ రెండు రిజల్ట్స్ సమానంగా వస్తే అవి అనుపాతంలో ఉన్నట్టే.
సరే, మనం ఇప్పటిదాకా నేర్చుకున్న కొన్ని క్విక్ ట్రిక్స్ని ఒక్కసారి గుర్తు చేసుకుందాం. నిష్పత్తులని ఫ్రాక్షన్స్లా సింప్లిఫై చేయొచ్చు. డబుల్ కోలన్ అంటే is equal to. Cross multiply చేయడం అనేది అనుపాతాన్ని చెక్ చేయడానికి ఫాస్టెస్ట్ వే.
సరే, ఇవన్నీ పేపర్ మీద బాగున్నాయి. మరి రియల్ లైఫ్లో ఈ స్కిల్స్ ఎలా ఉపయోగపడతాయి? మనం నేర్చుకుందాన్ని ఇప్పుడు టెస్ట్ చేద్దాం.
ఇది చాలా కామన్గా వచ్చే ప్రాబ్లం. మన దగ్గర 300 రూపాయలున్నాయి. వాటిని ఇద్దరి మధ్య 2:3 నిష్పత్తిలో పంచాలి. ఎలా పంచుతాం?
దీన్ని సాల్వ్ చేయడానికి ఒక సింపుల్ మెథడ్ ఉంది. ముందుగా నిష్పత్తిలో ఉన్న భాగాలని కలపాలి. అంటే 2 + 3 మొత్తం 5 భాగాలు. ఆ తర్వాత మొత్తం అమౌంట్ని ఈ భాగాల సంఖ్యతో డివైడ్ చేయాలి. అంటే 300ని 5తో భాగిస్తే ఒక్కో భాగానికి 60 రూపాయలొస్తుంది. ఇక ఇప్పుడు ఎవరి వాటా ఎంతో తేలిగ్గా కనిపెట్టొచ్చు. మొదటి వాటా రెండు భాగాలు కదా, సో 2 ఇంటూ 60 అంటే 120 రూపాయలు. అలాగే రెండవ వాటా మూడు భాగాలు అంటే 3 ఇంటూ 60 180 రూపాయలు. చూసారా ఎంత ఈజీగా ప్రాబ్లం సాల్వ్ అయిపోయిందో?
ఓకే, ఇప్పుడు ఇంకో క్విక్ ప్రాబ్లం. 3:x is to 6:12. ఇక్కడ ఎక్స్ విలువ ఎంత ఉంటుంది? ఆలోచించండి.
మన క్రాస్ ప్రోడక్ట్ ట్రిక్ గుర్తుంది కదా? బయట ఉన్న 3ని 12ని మల్టిప్లై చేస్తే 36. అంటే లోపలున్న 6ని ఎక్స్తో మల్టిప్లై చేసినా 36 రావాలి. సో 6ని దేంతో మల్టిప్లై చేస్తే 36 వస్తుంది? 6. కాబట్టి x equal to 6.
ఇప్పటిదాకా మనం లెక్కలు చూశాం. కాని నిజానికి నిష్పత్తులు కేవలం మ్యాథ్స్ పుస్తకాలకు మాత్రమే పరిమితం కాదు. మన చుట్టూ ఉన్న ప్రపంచం మొత్తం పోలికల మీద, నిష్పత్తుల మీదనే నడుస్తోంది.
ఒక్కసారి చుట్టూ చూడండి. మనం చేసే వంటలో పిండి, చక్కెర మధ్య నిష్పత్తి, మ్యాప్లోని స్కేల్, మన ఫోన్ లేదా టీవీ స్క్రీన్ రెజల్యూషన్, చివరికి మన సంపాదనలో ఎంత పొదుపు చేస్తున్నాం అనేది కూడా ఒక నిష్పత్తే. స్పీడ్, కన్స్ట్రక్షన్ ఇలా ప్రతీ చోట నిష్పత్తులున్నాయి.
సో మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకుందాం. నిష్పత్తి అంటే ఏంటి? సింపుల్గా రెండు సంఖ్యలను లేదా క్వాంటిటీస్ని పోల్చడం భాగాహారం ద్వారా. ఈ ఒక్క చిన్న ఐడియా చుట్టూనే ఇదంతా నడుస్తుంది.
ఇప్పుడు మీకు నిష్పత్తుల గురించి తెలిసింది కదా, ఇకపై అవి మీకు ప్రతిచోటా కనిపిస్తాయి. అయితే ఒక్కసారి ఆలోచించండి. పనికి విశ్రాంతికి మధ్య సరైన నిష్పత్తి పాటిస్తున్నారా? సంపాదనకి ఖర్చుకి మధ్య, లేదా మీ కలలకి దానికోసం మీరు పడుతున్న కష్టానికి మధ్య ఉన్న నిష్పత్తి ఏంటి? మీ జీవితంలో మీరు బ్యాలెన్స్ చేయాలనుకుంటున్న అతి ముఖ్యమైన నిష్పత్తి ఏది?